కర్ణాటకలో రెండు హెచ్ఎంపీ వైరస్ కేసులు బయటపడిన వేళ రాష్ట్రంలో అప్రమత్తమయ్యామని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. రాష్ట్రానికి ఏ ప్రమాదం లేదని ఐసీఎంఆర్ఏ స్పష్టం చేసిందన్నారు. విశాఖ పర్యటనలో ఉన్న ఆయన అక్కడి నుంచి అధికారులతో సమీక్ష నిర్వహించినట్లు తెలిపారు. అన్ని జిల్లాల్లోనూ వైద్య యంత్రాంగాన్ని అప్రమత్తం చేశామని వివరించారు.
నేను నిరంతరం నాలుగు రోజులుగా వీటి మీద సమీక్షలు నిర్వహిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడుతున్నాం. బెంగళూరులో ఐసీఎంఆర్ ద్వారా రెండు హెచ్ఎంపీవీ కేసులు వచ్చినట్టుగా నిర్ధారించడం జరిగింది. తదనంతరం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అధికారులతో కూడా ఒక టీమును కూడా ఏర్పాటు చేశాం. వాళ్ళతో కూడా చర్చించడం, నిష్ణాతులతో చర్చించడం జరిగింది. అయితే ఇప్పటికి వచ్చిన ప్రమాదం ఐసీఎంఆర్ కూడా చెప్పింది, మనం కూడా చూస్తున్నాం. ప్రమాదం ఉన్న పెద్ద ఇబ్బంది, దానికి అలార్మింగ్ సిచ్యువేషన్ లేదు, కానీ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి అనుగుణంగా ప్రికాషనరీ మెజర్స్ తీసుకున్నాం. సేఫ్టీ ప్రోటోకాల్ను కూడా రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఈ వస్తే యాంటీవైరల్ డ్రగ్స్ గురించి కానీ డ్రగ్ హౌసెస్లో పెట్టాలన్న విషయం, అదేవిధంగా పీసీఆర్ టెస్టులు చేయడానికి కూడా మల్టీప్లెక్స్, యూనిప్లెక్స్ టెస్టులు చేయాల్సిన అవసరం ఉంటుంది. వాటికి సంబంధించిన వాటిని కూడా ప్రొక్యూర్ చేసే దిశగా ఇవాళ ప్రయత్నాలు మొదలుపెట్టాం. అది చాలా దగ్గరగా పరిశీలిస్తున్నాం. కర్ణాటకల పరిణామాలు కానీ దేశవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలను కానీ దగ్గరగా పరిశీలిస్తున్నాం. ఆరోగ్య వైద్య శాఖ అప్రమత్తంగా ఉంది. ప్రజల ఆరోగ్య సంరక్షణ బాధ్యత తీసుకుని హెచ్ఎంపీవీ వైరస్ ఆంధ్రాలో పెద్దగా ప్రభావం చూపకుండా జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం.